ఫోన్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజాననమహర్నిశం అనేకదంతం ఏక భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం సర్వార్థబలం రామదూతం నమామ్యహం. ఉదతిక్రమణస్యైవ సీతాశోకవినాశకः లక్ష్మణదశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్యాత్మనే స్వాపదాదే పడే తస్య మృత్యుభయం నాస్తి, సర్వత్ర విజయీ భవేత్, సర్వత్ర విజయీ భవేత్. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రాక్షి పద్మకేసరి నందిని నిత్యం మాయాం దేవి సామం పాహి సరస్వతి, సామం పాహి సరస్వతి. కన్యమూల మహాగణపతి భగవానే శరణమయ్యప్ప. మాలిగా వ్రతం లోకదే మాధవే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం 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 ఓం. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీనందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. పాండ్యేశవంశతిలకం కేరళీగిరి విగ్రహం ఆర్తత్రాణపదం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శుద్ధః పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. త్ర్యంబకాపురాధీశం గణాధిపతిసమన్వితం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతాం. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప శరణమప్ప. అప్ప అప్ప అయ్యప్ప అప్ప అప్ప. ఓం అయ్యప్ప నారాయప్ప ఓం ఓం అయ్యప్ప. విల్లాలి వీరనే వీరమణి వీరమణి కంఠనే విల్లాలి వీరనే రాజాది రాజనే రాజా కుమారనే స్వామి దిందగతోం తోం అయ్యప్ప దిందగతోం తోం ఎవరిందగతోం తోం స్వామి దిందగతోం తోం స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప రామప్ప అయ్యప్ప హనుమప్ప వనకమప్ప అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. కాంతిగిరి శిఖరముపై స్వర్ణ మందిరమున సకల దేవతలచే పూజలందుకొనుచున్న ఓ కలియుగ తారక బ్రహ్మమా, జ్ఞానము చేతను అజ్ఞానము చేతను మేము తెలిసో తెలియకో చేయు సకల విధములైన తప్పులను ఒప్పులుగా భావించి క్షమించి రక్షించి మన్నించి కాపాడవలెను. సత్యమును కాపాడు సత్యమగు అష్టాదశ సోపాన మెట్లపై చిన్ముద్రధారిగా అమరి ఉండి కాశీ, కేరళ, పాండ్య, మలయాళ, ఆంధ్ర రాష్ట్రములను ఏక ఛత్రాధిపత్యంగా పరిపాలించుతున్న ఓం శ్రీ హరిహరసుతన ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి, నీ దివ్యమైన
పాదారవిందములు నిత్యము మాకు శరణం, మాకు శరణం, మాకు శరణం, శరణం, మాకు శరణం. స్వామి
శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి ఓం శ్రీ స్వామి శరణం.
శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. స్వామి.
స్వామి, శరణమయ్యప్ప. స్వామి, ఈరోజు అయ్యప్ప స్వామి ఆదివారం ఎంతో ప్రీతి దినము. అయ్యప్ప స్వామి పూజా విధానం ఈరోజు కూడా రోజు మాదిరి ఈరోజు కూడా చేయడం జరిగింది. ఏమంటే ఇక్కడ ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సొంతింట్లో చేసామండి పూజా విధానం. మీరందరూ ఆదరిస్తారని, ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షం మీ అందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దివ్య అయ్యప్ప స్వామి దివ్య తేజస్సు మీ అందరిపై పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప.